అందరికీ నమస్కారం. శతావధాని కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్రము 16వ భాగము శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు కావ్య పఠనం చేస్తున్నారు. వారికి స్వాగతం.
నమస్తే. నీ నామమే మాయూపిరి, నీ నామమే ఛాసమాకు నిర్గుణ సాంద్ర, నీ నామమే ఆధారము, నీ నామమే సర్వరక్ష నిజము భవానీ. ఏ ఐదో ఆశ్వాసం ప్రధానంగా అచ్చాంబి పరిణయానికి సంబంధించింది, సిద్ధయోగి పరిణయానికి సంబంధించింది. అచ్చాంబి అనే ఆమెను వివాహం. ఆ తర్వాత చివరిలో ఆయన కూడా జీవసమాధి పొందుతాడు. ఇది ప్రధానమైనటువంటి కథ. ఈ ఘట్టంలో కావ్యోచితమైన చక్కని వర్ణనలు ఉన్నాయి, శృంగారపరమైన వర్ణనలు ఉన్నాయి, నాయకా నాయకులకు సంబంధించినటువంటి వర్ణనలు దీంట్లో ఉన్నాయి. సాధారణంగా విరహ వర్ణనలు, ఉపాలంబనలు ఇలాంటివన్నీ కూడా మనకు ఈ ఘట్టాల్లో కావ్యోచితంగా కనిపిస్తాయి. ఇవాళ ఈ ప్రారంభం ఈ వివాహానికి సంబంధించినటువంటి ప్రస్తావనతో మొదలు చేద్దాం. పీరు సాహెబు ఆదంబీలు తన కుమారుడికి తన అన్న కూతుర్ని అడగడానికి పథక రచన చేశారు. చూద్దాం. సిద్ధయ్యకు వయసు వచ్చింది, వివాహం చేసే వయసు వచ్చింది కాబట్టి వివాహం చేయాలి. ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా ఆలస్యం కాకూడదు. కాబట్టి మీ అన్న అయినటువంటి అల్లీఖాన్ దగ్గరకు వెళ్ళి, ఆయన పేరు అల్లీఖాన్ అంటారు, అల్లీఖాన్ దగ్గరకు వెళ్ళి మీ బిడ్డను ఇవ్వమని అడగమన్నాడు పీరు సాహెబు తన భార్యతో.
ఆదంబి సరే ఒక యూర నుండు వారము ప్రకటితమగునట్టి పూర్వ బంధుత్వము ఉన్నది, కన్యకయో సొగసరి గుణవతి, ఇక వేరే చోటికేగనేటికి మనకు. ఇది వాళ్ళ ఆలోచన. బంధుత్వం ఉంది, అమ్మాయి బాగుంటుంది కాబట్టి బంధుత్వాన్ని పురస్కరించుకొని ఈ సంబంధం మాట్లాడదాం అనేది వాళ్ళు అనుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఇక్కడ వీళ్ళకి ప్రధానమైనటువంటి ఇబ్బంది ఏమిటంటే, సిద్ధయోగి మతాన్ని చెడి హిందూ మతంలోకి వచ్చి ఒక సన్యాసిని తిరుగుతున్నాడు, సన్యాసి అయి తిరుగుతున్నాడు బైరాగిలాగా, ఇల్లు వాకిలి పట్టకుండా గురువు మాత్రమే, గురువు దగ్గరే ఉంటూ నేర్చుకున్నాడు 12 ఏళ్ల పాటు. ఈ వంకతోటి ఆయన వాళ్ళు బంధువులు వాళ్ళు కూడా వీళ్ళని వెలివేశారు. వీళ్ళ ఇంటికి ఎవరు బంధువులు రావటం లేదు, వెలివేశారు ఒక రకంగా. ఈ స్థితిలో ఆ అన్నైనా ఒప్పుకుంటాడా అంటే ఏమో. కాకపోతే అల్లిఖాన్ ఏం చెబుతున్నాడంటే, ఇది బంధుత్వము, అందులో మేనరికము, నీకు తప్పదు అని చెప్పమని గట్టిగా చెప్పు. బంధుత్వం ఉన్నది మేనరికం కాబట్టి కాదనడానికి అవకాశం లేనిది, అందువల్ల తప్పనిసరిగా నువ్వు ఒప్పుకోవాలన్నట్టుగా కొంచెం గట్టిగా చెప్పమని భార్యను పంపిస్తున్నాడు. దానికి ఇంకో కారణం కూడా వీళ్ళు ఎత్తుక్కున్నారు. ఏంటంటే మనము సామాన్యులము, వారు ధనికులు కాబట్టి అలాంటి వాళ్ళు వాళ్ళ పిల్లని మన ఇంటికి ఇస్తారా, అయినా కూడా తప్పదు అని చెప్పి మీ వదినతోటి కూడా చెప్పమని ఆయన మరీ మరీ చెప్పాడు. ఆ క్రమంలోనే అచ్చాంబి అలీఖాన్ ఇంటికి వెళ్ళింది. నీ వదిన మీ అల్లునికి ఇంపొదవ వివాహమునర్చు ఉద్యమమున మీ సదనమునకు పప్పన్నము తినన్ వచ్చిది ప్రయత్నము చేయగదే. ఇది ఆమె ప్రస్తావన చేసింది. వదిన మీ అల్లునకు ఇంపొదవ వివాహమునర్చు ఉద్యమమున మీ సదనమునకు పప్పన్నంబు తినన్ వచ్చిది ప్రయత్నము చేయగదే. ఇదిగో పప్పన్నము అనే మాట సాధారణంగా జాతీయంగా వాడుతూ ఉంటాం. పప్పన్నం తినడం అనేది పెళ్లి సందర్భంగా చేసేది కాబట్టి ఈ పెండ్లి విందు, పెండ్లి భోజనం అని అర్థం చేసుకోవాలి. నీ తనయ అయిన అచ్చాంబి తరునికి నాది సుతిని పెండ్లి కుమారుని చేతాము, బేక్క కనులను చూతాము, ఇద్దరికి నీరు చూడగను. నీ కుమార్తె అయినటువంటి అచ్చాంబికి మా కుమారుడు అయినటువంటి సిద్ధయ్యకి ఈడు సరిగ్గా ఉంటుంది.
దీనికి ఆమె కోపం వచ్చింది. ఏమైందంటే, సొమ్ము కడకు వచ్చిన లేలెమ్మిట కూర్చుండ తగవు లేశమ్మును మా అమ్మాయిని నీ కొడుకునకిమ్మని నోరెట్టులాడనే ఆదంబి. ఇదిగో ఇప్పుడు మనం పైన అనుకున్న కారణాలన్నీ మళ్ళీ ఇక్కడ వస్తున్నాయి. ఏముంటుంది? సొమ్ము కడకు వచ్చిన లేలెమ్మట కూర్చుండ తగవు లేశమ్మును మా అమ్మాయిని నీ కొడుకునకిమ్మని నోరెట్టులాడనే ఆదంబి. అడగడానికి నోరెట్లా మీ స్తోమత ఎంత, మా స్తోమత ఎంత అనేవారు. కాబట్టి అలాంటి దానివి ఇక్కడికి వచ్చి పైగా మా అమ్మాయిని అడుగుతావా, నోరెట్లా వచ్చింది? ఈరారేడులు, ఈరారేడులు ఆరేళ్ళు, ఈరారేడులు, ఈరారు అంటే 12, ఈరు ఆరు, రెండు ఆర్లు 12, ఏడులు అంటే 6 7 కాదు ఇక్కడ, ఏడులు అంటే వర్షం, సంవత్సరం. ఈరారేడుల నుండి అంటే 12 ఏళ్ల నుండి అని వీరబ్రహ్మమును చేరి విశ్వము పైన బైరాగవలెన తిరుగు కుమారునకు అస్మత్ కుమారిని మనవడిగదవా. ఇల్లు వాకిలి పట్టకుండా, సంసారం పట్టకుండా బైరాగిలాగా తిరిగేటువంటి నీ కొడుక్కి 12 ఏళ్ళు పైగా వీరబ్రహ్మం యొక్క గురువు దగ్గర, వీరబ్రహ్మం దగ్గర తిరిగినటువంటి వాడికి అస్మత్ కుమారికను అడిగేదవా, కుమారుని మనవడిగేదవా, పెళ్లి చేస్తా అని చెప్పి అడుగుతావా నా కుమారుతోటి? సరే, ఇంకొకటి ఉంది. ఏమున్నది? ఇలాంటి వాడికి ఎలా పిల్లనిస్తాను ఆమె సందేహం అదే. బైరాగిలాగా తిరుగుతున్నాడు, ఇల్లు వాకిలి పట్టకుండా, మతభ్రష్టుడు అయ్యాడు, పైగా మాయావి. మాయావి కూడా, మాయావి ఎందుకు? ఆయన మహిమలు చూపించాడు కాబట్టి. కొన్ని కడప నవాబు దగ్గర పెద్ద బండరాతిని బాగా కొట్టాడు కదా నమస్కారంతో. కాబట్టి అటువంటి వాడికి నా కుమార్తెను ఎట్లా ఇస్తాను? స్త్రీలేని వారికటలేమే లేని ధనకుల బియ్యం ఎటు చేకూరు, శార్దూలంబుల నేస్తము మార్జాలంబుల గటులు కలుగు చర్చింపంగా. పులులతోటి స్నేహం పిల్లలకు అవుతుందా? కాదు కదా. ఆ కేటగిరీ వేరు, ఈ కేటగిరీ వేరు, దేని దానికే. శార్దూలం శార్దూలమే, మార్జాలం మార్జాలం. అట్లా మీకు మాకు అంత తేడా ఉంది అని చెప్పండి.
లోకులకు అనవరతము దూదేగుచు 10 దుడ్లు మీరలు ఎవ్విధమునో చేకొనిన మాత్రమే మము శ్రీకరితుల పిల్లనడుగ చెల్లునే మీకు. ఏదో పని చేసుకుంటూ దూదేక్కుంటూ, దూదేకులు చెప్పారు కదా ఇతను, దూదేక్కుంటూ 10 రూపాయలు సంపాదించినంత మాత్రం చేత దుడ్లు అన్నాడు. దుడ్లు అనేది రాయలసీమ భాష. రాయలసీమ పదంలో దుడ్డు అంటే రొక్కం, పైసా, రొక్కం, ధనం, ఇలా డబ్బులు. 10 దుడ్లు మీరలు ఏ విధమునో చేయకుని మాత్రమే మమ్ము శ్రీకలితుల పిల్లనడుగ జల్లునే మీకు. శ్రీకలితులు మేము మొదటి నుంచి కూడా ఉన్నవాళ్ళం, అలాంటి వాళ్ళ పిల్లల్ని అడగడం న్యాయమా, తగుదునా? మీ సుతుడు మతభ్రష్టుండై సారికి వచ్చిపోవుట అరసి చుట్టాలే సమయమందు తమది నివాసమునకు రారు ఎరుంగవా ఇప్పటికీ. చూశారు కదా, వాళ్ళని వెలివేసి చుట్టాలు కూడా ఎవరు రావటం లేదు వీళ్ళ ఇంటికి. ఆ మాత్రం మీరు గమనించుకోవట్లేదా? నీ కుమారునకు మా కూతునిచ్చి చెలువు మీర పెండ్లి చేతమే కులము వారు మమ్ము వెలివేయరే. నీకు ఇంత మాత్రమే ఎరుకలేదే, మిమ్మల్ని వెలివేశారు ఇప్పటిదాకా, మీకు పిల్లనిస్తే మమ్మల్ని కూడా వెలివేశారు, ఆ మాత్రం మీకు తెలియదా? నీవిచట ఇక త్రుటి అయిన నిలవరాదు లెమ్ము, మంచిగా చెప్పిన లేవదేమి వింటివా సిగ్గుమాలి కూర్చుంటివేని అర్ధచంద్ర ప్రయోగములగును నీకు. ఇంకా కూర్చున్నావు ఇక్కడ, ఇన్ని మాటలు చెబుతుంటే నీకు అర్థం కావట్లేదా, వదిలి వెళ్ళిపో. అట్లా వెళ్ళకపోతే అర్ధచంద్ర ప్రయోగం అగును. అర్ధచంద్ర ప్రయోగం అనేది చక్కని జాతీయం పదం, ఇవాళ రేపు వాడుకలో లేదు అసలు నిజానికి. ఎక్కడో పూర్వం రోజుల్లో ఒకటి రెండు సినిమాల్లో విన్నాను అర్ధచంద్ర ప్రయోగం అనేది. అంటే ఒక రకంగా తని పంపించడం. ఈ రకంగా కసిరిన తర్వాత ఆమె అన్నను అడుగుతుంది, ఇంకేం లేదు వదిన ఇట్లా అంటోంది, నీ మాట ఏమిటో చెప్పు అని అన్నను అడిగింది. అన్న కూడా ఇదే మాట చెప్పాడు, ఇట్లా ఎట్లా ఇస్తాను, కుదరదు, కాబట్టి మిమ్మల్ని వెలిపెట్టినది ఎరిగింది, ఎరిగెరిగి మా పిల్లల్ని ఇస్తే మా పరిస్థితి ఏమిటి, ఆ మాత్రం తెలియదా, వచ్చిందావనే వెళ్ళు అని చెప్పి అన్న కూడా అన్న తర్వాత ఆదంబి సరే ఇంకేం చేయలేక ఇంతటితో ఇక మీకు మాకు బంధాలు తెగిపోయినాయి, మా పిల్లకి తగిన చోటే, మా పిల్లాడికి తగిన చోటే అమ్మాయిని ఎత్తుకుంటానులే అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్తూ ఉండంగా లోపల నుంచి ఆ చాండి పరిగెత్తుకుంటూ వచ్చింది, అత్త నన్నేం చేసిపోతావు, అప్పుడు దానికి మరి ఏం చెప్పగలుగుతుంది? ఏం చెప్పలేదు. ఇప్పుడు కాసింబి అంటే ఈ అలీఖాన్ భార్య వదిన, ఆమె కూతుర్ని అది నీకెట్లా అత్త, ఓ లోపలికి అని చెప్పేసి దాని లోపలికి నెడుతూ, ఇదిగో కదలవేమే వెనకకు చూతువేటికి ఇట నడ్డుపడు వారలెవరు నీకు, ఇంద్రజాలము చూపి ఎల్లరన్ వంచించి గోరిని గట్టించుకొనుచున్న నందను చెంగట మందులు మంత్రములు ఎప్పుడు నేర్చితివే నీవింతలోనే. ఇక్కడ ఈ గోరి కట్టించడం అనే మాట ఏమిటంటే, ఆయన ఆశ్రమం కట్టించుకుంటున్నాడు, మఠం కట్టించుకుంటున్నాడు కదా, అదిగో అది గోరి. మా పిల్లనెంతలో మలుపు కొంటివే నీవు మచ్చు జల్లితివటే మాయలాడి. మాయలు మర్మాలు మరి వాడికి తెలుసు కాబట్టి, సిద్ధయ్యకి తెలుసు కాబట్టి వీళ్ళ ఉద్దేశంలో అదే మాయలు మర్మాలు నీకు నేర్పాడాయంటే నువ్వు మచ్చు జల్లి మా అమ్మాయిని తీసుకో మాయలాడి అని నిందిస్తోంది. అనుచు ఇలువెళ్ళ నెట్టి పుత్రిని కనుగొని ఏగదే జటికే నీకది ఎక్కడత్తే ఏమి రోగమే ఇటు లేచెదేలయనుచు కొట్టుతును నెట్టుకొని ఇంట కూలవేసి. అట్లా ఈమెనేమో తిట్టి పంపించింది, కూతుర్నేమో కొట్టి లోపలికి నెట్టుకుంటూ పోయింది. ఈ రకంగా ఆమె గయ్యాళితనం కొంత అక్కడ కనపడింది. ఇలా అయిన తర్వాత తన దోమ తాను వెళ్ళిపోయింది అచ్చంబి, ఆదంబి. అచ్చంబి ఏం చేయాలో అర్థం కాక దిగాలుగా దుఃఖిస్తూ ఇంట్లో ఉండిపోయింది. అప్పుడు ఆ ఆలోచన ఎలా ఉంది అనేది ఇక్కడ ఒక 2-3 పద్యాల్లో చూద్దాము. ఆ విరవర్ణాన్ని చాలా చక్కగా చెప్పాడు ఈ భాగంలో. అయిన తర్వాత ఏం చేయాలో ఒక ఆలోచనకు వస్తుంది. ఆ ఆలోచనకు వచ్చేదాకా ఇదంతా కూడా మదన, మనసులో ఉన్నటువంటి మదన, ఇబ్బంది, బాధ. బియ్యము చేయవచ్చి కడు వేడెడు నా ప్రియమైన అత్తపై నెయ్యము లేక మధ్యనని నెట్టను తిట్టెనుగాన బావ ఈ కయ్యపు శుద్ధి విన్ననను గైకొనడేమోకో అల్కపూని ఆ దెయ్యము ఏమందు ఆ దయ్యమునేమనందు బిడిదంబగు నా పదమూర్చనకట. ఇంటికి వచ్చిన అత్తని తిట్టి కొట్టి పంపించింది కాబట్టి దీనికి జరిగిన దానికి మా బావ ఏమనుకుంటాడో, ఆయన ఏమన్నా కోపం చేసుకుంటాడేమో, ఈ స్థితికి అందరికీ కారణం మా తల్లి. ఆ దయ్యమును ఏమనుంది అంటుంది, తల్లినే దయ్యం అంటుంది ఏకంగా. ఏమనందు బెడిదంబగున ఆపద కూర్చొని అక్కడ ఇట్లాంటి మరీ కష్టతరమైనటువంటి ఒక ఆపదను తయారు చేసి పెట్టింది అని తల్లిని గురించి. అలా పురుషోత్తము పలుకులు వినకున్న శ్రీనిభంబులకు నా వినులేలా. అలా మహిత కరుణార్థాంగిని కాకున్న జ్ఞానందు నా సతీ జన్మమేలా. అలగునుద ధామంబునందు హాసిలకున్న మించును బోలు నామైనదేలా. అలకళానిధి మోము నరయగా లేకున్న కలువల బోలు నా కనులేలా. కనులేలా. అలసరసునాక్రమణమును సలపకున్న కమలముల బోలు నటిన కరములేల. అల విబుధవరుణ అనుమతి మెలగకున్న అభ్రగరిగతి బోలు నాయనమేలా. ఇది శేషపద్యం. ఇందులో ఆ పురుషోత్తము పలుకులు వినకున్న శ్రీనభంబులకు నా వీనులేలా, ఆయన మాటలు వినకపోయేటట్టయితే ఈ చెవులకు యొక్క శ్రీనిభమైన ఆ వీనులేలా, శ్రీ సమానమైన నా చెవులు ఎందుకు అంటే ఆ చెవులు సిద్ధయ్య పలుకులు మాటలు వినలేకపోతే వృధా అని పురుషోత్తముడు అంటోంది ఆ సిద్ధయ్యని. అల మహిత కరుణార్థాంగిని కాకున్న జానందు నా సతీ జన్మమేలా. ఆయనకి అర్ధాంగిని కాకపోయినట్టయితే ఈ అందమైన ఈ స్త్రీ జన్మ ఎందుకు అని. అలా ఘనుధామంబునందు భాసులకున్న మించును బోలు నా మేనదేలా. మించును బోలు ఆ శరీరం అంటే మెరుపును మించినటువంటి అందమైనటువంటి శరీరం. ఇది వ్యర్థమవుతుంది ఎప్పుడు ఆ ఘనుని ఇంటిలో ప్రకాశించకుండా ఉన్నట్టయితే, అంటే ఆ ఇంటికి కోడలుగా వెళ్ళకపోయినట్టయితే, సిద్ధయ్యకి భార్యగా వెళ్ళనట్టయితే. అలకళానిధి మోమునరయగా లేకున్న కలువల బోలునా కనులేలా. ఆయన్ని చూడనటువంటి, ఆయన యొక్క మోము చూడలేనటువంటి కలువల బోలు నా కనులేదు, కలువల లాంటి కనులు. అల సరసున ఆక్రమణమును సలపకున్న కమలముల బోలు నట్టి నా కరములేలా. ఇక్కడ చేతులు, ఆయన్ని ఆక్రమణను సలపకుండా ఆయన పట్టుకోలేనటువంటి ఈ చేతులు ఎందుకు? అలా విభుధ వరుణ అనుమతి మెలగకున్న అభ్ర కరిగతి నాయనమేల. అభ్రకరిగతి, కరిగతి ఏనుగోలే. ఆ కరి ఏది? అభ్రకరిగతి అంటే స్వర్లోకంలో ఉన్నటువంటి, స్వర్గలోకంలో ఉన్నటువంటి ఏనుగు ఐరావతం. దానిని బోలు నడక, దాని నడకను బోలు నడక కలిగినటువంటి దానికి ఇగో అనుమతి మెలకకున్న అభ్రగతి అభ్ర కరిగతి బోలునాయనమేల. అర్థం లేదు ఈ నడకలు ఎందుకు అని. ఇలా తన అందాన్ని తాను నిందించుకునే పరిస్థితికి వచ్చింది. ఎటువలన మనోహరు హీన మనోహరుడు అహీన కృపార సంపతిల్లగానిట కరుదెందునో మదిగిని పగురేతిని నాదు విన్న పంపెటువల నాలగించు రహింపగా నెన్నడు నన్ను పెళ్లి ఆటుటకు ననుజ్ఞయిచ్చునో ఎటుల్ మదభీష్టములెల్ల తీర్చునో. ఏ విధంగా ఆయన దయతోటి ఇక్కడికి వస్తాడో నా మీద దయతోటి అహీన కృపారస ముప్పతిల్లగా ఇట కరుదించును ఆలగించును, నా విన్నపాన్ని ఎట్లా వింటాడు. రహింపగన్ ఎన్నడు నన్ను పెళ్లి ఆడుటకు అనుజ్ఞయించును ఎటు మద అభీష్టములు ఎలా తీర్చును, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో, ఎప్పుడు నా కోరికలు తీరుస్తాడో అని తన యొక్క విరహ వేదనని అనుకుంటోంది. ఎవరితో చెప్పటం లేదు, తను అనుకుంటోంది అంతే. చేతము శాంతి వహింపగ చేతమనుజునించి పెరటి చెట్టుం గల చూతము నీడన పడుకుని చూతమనుజునే గబలికి సుఖపికములటం. సరే, చిత్త శాంతి కోసం ఏదో ఒక పెరట్లో ఉన్నటువంటి మామిడి చెట్టు కిందకి వెళ్ళి పడుకుందామని అక్కడికి వెళ్ళింది. కొంచెంసేపు అక్కడ పడుకుని చూద్దాం అనుకుంది. అక్కడ చిలుకలు ఇట్లా పలికినాయట. సుఖ పికములు అటన్న, అక్కడ సుఖము పికము, చిలుకలు పికములు, సుఖ పికములు. అంత నా కీరాదులను గాంచి చిలుక తగునే చిలుకల కొలికిని ననుగాంచి పండ్లు కొరుకుచు కఠినోక్తులు పలుకుచుండు విటులన్ పలుకుట చేయగాదె జనులు బంధింతుని. ఏదో చెట్టు కిందకి విశ్రాంతి కోసం వస్తే, చిత్తశాంతి కోసం వస్తే నన్ను చూసి పళ్ళు పడపడ కొరుకుతున్నావు, కఠినోక్తులతో మాట్లాడుతున్నావు, కఠినమైన మాటలు మాట్లాడుతున్నావు.
ఈ రకంగా పలకటం వల్లే కదా నిన్ను జనులు బంధింతురు. పంజరాల్లో పెట్టి బంధిస్తుంటారు కదా, దాని మాటలకి మురిసిపోయి. కానీ ఇక్కడ నిజానికి మురిసిపోవడం కాదు, వేదంలో ఉంది కాబట్టి వాటిని నిందిస్తారు. ఒక రకంగా సుఖపికాలన్నింటినీ కూడా పాలమ కావ్య ఉచితమైనటువంటి ఇలా ఉపాలంబంలోకి వచ్చింది. కలరవమా దయచూడక పలుమరు గుడ్లెర్రజేసి పలికత వేలే పలుకాకులు నీ గుడ్లను తలకొని చిదుముట నిజంబు తప్పదు సుమ్ము. అలాగే ఓ పావురమా, గుడ్లు ఎర్ర చేసుకుని అట్లా చూస్తున్నావు, పలుకుతున్నావు, అందుకే నీ గుడ్లను పలుకాకులు నీ గుడ్లను తలకొని చిదుముట నిజంబు తప్పదు సుమ్మా. నీ గుడ్లను పట్టుకుని చిదుముతాయి, అది నీకు తప్పదు. కానీ ఇదంతా కూడా దూషణ. ఆ పైన చిలకల్ని ఇక్కడ పావురాలని వీటిని తూరుతోంది, అంటే నిందిస్తోంది. అంతటా రవిగుంకిన ఉడుకాంతుండు దయింప ఉడుకాంతుండు ఉదయింప అతని కనుగొని దుఃఖాక్రాంతయై కాంత ఇట్లనే అంతంతకు విరహతాపం అధికంబగుటన్. అందులో సూర్యాస్తమయమైంది. ఆ తర్వాత చంద్రుడు వచ్చాడు. ఉడుకాంతుడు, ఉడు అంటే నక్షత్రాలు, నక్షత్రాలు కాంతుడు అయినటువంటి చంద్రుడు వచ్చాడు. అతన్ని కనుగొని దుఃఖాక్రాంతయై కాంత ఇట్లనే అంతంతకు విరహతాపం అధికంబగుటన్. ఇలవేల్పటంచు శశి నిన్ను దలతునే నాకింత వేడిదార్కొన జయం జలమా నాపై నీకిక చలువన్ను చలువల రేడనడు పేరు సార్థకమెట్లో. ఈ ఇలవేల్పు అనుకుంటూ నిన్ను తలంచుతున్నాను, నాకింత వేడి దార్కొన జయం చలమా, ఇంత వేడిని నాకు కలిగించడం ధర్మమా న్యాయమా? నాపై నీకిక చలువల రేడనుడు పేరు నీకిక ఆపై నీకిక చలువల రేడనుడు పేరు సార్థకమెట్లో. ఇంత వేడిని కలిగిస్తున్నటువంటి నీకు చలువల రేడు అనే పేరు ఎట్లా సార్థకం, ఎట్లా సరిపోతుంది అని చంద్రుని కూడా ఉపాలంబిస్తాం. చంద్రోపాలంబ. విరహిణుల, దానికి ఇంకొక మాట కూడా యాడ్ చేసి చూడండి. విరహిణుల వేచుటనే కదా పరిగించి దినదినంబు పరమేశుడు నీ కరములు తరుగుతుండెను, తరుగక ఏయున్న జలులు ధరమనగలరే.
ఈ విరహణలను బాధ పెడుతున్నావు కాబట్టే పరమేశుడు నీ కళల్ని రోజుకొకటి తగ్గించాడు. అలా తగ్గించకుండా ఎప్పుడూ పూర్ణచంద్రుడు అయ్యి పూర్ణ కళలతోటే ఉన్నట్టయితే చెలులు ధర మనగలరే, మనలేరు కదా. కాబట్టి ఈ కళలు హెచ్చుతగ్గులు సహజమే అయినా ఆమెకి ఇట్లా కనిపిస్తుంది. అది కనుక అలాగే ఉన్నట్టయితే ఈ విరహణలు మరింత విరహతాపానికి గురవుతారు, వాళ్ళు తట్టుకోలేరు. చలి నట్టటంచు, చలి నట్టు, చలికి నట్టు స్థానం, చలి నట్టటంచు విభృతులు తెలియక వచిందురయ్యది నిజమైనన్ జలముంగొని విరహిణులను మలమల మాడింపగలవి మలయానిల అని మలయానిలాన్ని కూడా నిందిస్తారు అని చంద్ర అనిలంబులను నిందింపుతూ ఇక ఏనాటికి మా గృహమునకు రాడేమో కదా బావ కోరికలు ఈడేనగా చూచుటట్లు నన్నుదా ప్రేమించుటట్లు నమ్మకమో చేటిక నంపి. ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఒక చేటికను పంపిద్దామని. దాని వలన మా బావగున్నేడు మామక విజ్ఞప్తిని తెలుపుకొందునటుపై మద్భాగ్యం ఎట్లున్నదో. ఆ తర్వాత నా భాగ్యం ఎట్లా ఉంటే అట్లా అవుతుంది. ఒక చేటికనైతే పంపించి నా పరిస్థితిని అంతా ఆయన దృష్టికి తీసుకెళ్తాను, ఆయనకి తెలియజేసేటట్టు చేస్తాను అని ఒక నిర్ణయానికి వచ్చాను అని చింతింపుతూ తన చేటిని పిలిచి భావజంగడికి దనిగని ఆ కనునకు ఇటీవల నా మనవిని తెలుపమటంతో తెలుపించాను. సరే, ఒక చేతిని పిలిచింది, ఆమెకి చెప్పాల్సింది ఏదో చెబుతాను. బావ దగ్గరికి పంపించడానికి ముందు తను చెప్పాల్సిన సందేశం ఏదో తాను ఇస్తాను. ఏమంటోంది? మీ అమ్మ ఎరుదెంచిపోయినదాది నీ మరదల అన్నము తినను మానెననుము, పవలురేలును నిద్రపట్టక భావాయటంచు సారెగు పలవరించుననుము, విరహతాపంబును భరింపజాలక మెండుగా వగచుచుండు ననుము, ఆ చెలిని నీవు పెండకయుండిన సత్యంబుగా మనజాలదనుము, ఎనరు తోడను నిన్ను చేకొనిదనను అతి రహస్యంబుగా వచ్చి అభయమిచ్చి వేడుకలరగ మాటాడి వెళ్ళు మనము, మనసి 10,000 సార్లు ననుము. మీ అమ్మ వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి కూడా నీ మరదలు అన్నం తినడం మానేసిందని చెప్తున్నాను మొదట. రెండవది, పవలురేలు నిద్ర పట్టక బావాయటంతో పలుమారులు పలవరిస్తోందని.
అలాగే విరహతాపమును భరింపజాలక మెండుగా వగచుచునుండున ఆ చెలిని నీవు పెండ్లాడక ఉండిన సత్యముగా మనజాలదు, బతకదని చెప్పమంది చివరికి. ఎనరు తోడను నిన్ను చేకొనదననుచు అతి రహస్యంబుగా వచ్చి అభయమిచ్చి వేడుకలరగా మాట్లాడి వెళ్ళుమను మనసు 10,000 సార్లు మొక్కెనను. చివరికి చెప్పింది ఏంటంటే రహస్యంగా వచ్చాయి, అభయం ఇచ్చి నేను పెళ్లి చేసుకుంటానని వెళ్ళమను, మనసు 10,000 సార్లు మొక్కాను, నీకు 10,000 సార్లు మొక్కాను, నమస్కరించదని చెప్పమని ఇలా చెప్పి పంపించింది. ఇవి కాక నీ నేర్పు కొలది ఏమేమో నా విషయములనయం ప్రియనకు సొంపవునటుల తెలిపి నా కేల్పునగనొననింపు మనసు పొమ్మ. ఈ రకంగా చెప్పాల్సినవన్నీ చెప్పి ఆయా సందర్భానికి తగ్గట్టుగా అక్కడున్న అవసరానికి తగ్గట్టుగా నా గురించి ఇంకేవేవో చెప్పి ఆ మనసు కరిగేటట్టుగా చేసి ఆయన నా మీద ప్రేమ కలిగేటట్టు రమ్మని చెప్పి ఒక చేటిని సందేశంగా పంపించింది. తర్వాత ఆ చేటి తన నేర్పరితనంతో ఏం చెప్పిందో రేపు. స్వస్తి.
శతావధాని కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధ యోగి చరిత్రము 16వ భాగము కావ్య పఠనం చేసిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.